పురారాతేః
పురారాతేః పురారాతేః
అంతఃపురమసి
అంతఃపురమసి అంతఃపురమసి
తతస్త్వచ్చరణయోః
తతస్త్వచ్చరణయోః తతస్త్వచ్చరణయోః
తతస్త్వచ్చరణయోః
తతస్త్వచ్చరణయోః తతస్త్వచ్చరణయోః
సపర్యా మర్యాదా
సపర్యా మర్యాదా సపర్యా మర్యాదా
తరళకరణానాం అసులభా
తరళకరణానాం అసులభా తరళకరణానాం అసులభా
తథా హ్యేతే నీతాః
తథా హ్యేతే నీతాః తథా హ్యేతే నీతాః
శతమఖముఖాః
శతమఖముఖాః శతమఖముఖాః
సిద్ధిమతులాం
సిద్ధిమతులాం సిద్ధిమతులాం
తవద్వారోపాంత
తవ ద్వారోపాంత తవ ద్వారోపాంత
స్థితిభిరణిమాద్యాభిరమరాః.
స్థితిభిరణిమాద్యాభిరమరాః స్థితిభిరమ రణిమాద్యాభిరమరాః.
ఉత్తమమని బాగా చెప్పారు శంకరాచార్య స్వామి వారు.
ధన్యవాదాలు మహోదయ.
ఇక్కడ ఏమంటున్నారంటే, అమ్మవారి యొక్క పాదపూజ అనేది ఏదైతే మనం అమ్మవారిని సేవించుకోవాలి, స్మరించుకోవాలి, స్తోత్రం చేయాలి, పూజ చేసుకోవాలి, ఆమెను నెత్తిన పెట్టుకొని మనం చూసుకోవాలి అని అనుకుంటున్నామో అది సామాన్యులకు సాధ్యం కాదు. చంచలమైన మనస్సు ఉన్నటువంటి వాళ్ళకి అస్సలు కుదరనే కుదరదు. అది ఏకాగ్రమైనటువంటి మనస్సు ఉన్నటువంటి వాడికి, అసాధారణమైన తపస్సు చేసిన వాడికి మాత్రమే అలాంటి అమ్మవారి పాదపూజ చేసుకునేటువంటి భాగ్యం దక్కుతుంది.
అటువంటి మంచి మనస్సు లేకపోతే వాడు మానవుడే కానక్కర్లేదు, ఎంతటి దేవుడైనా సరే వాడికి అమ్మవారి పాదాలను సేవించుకునేటువంటి భాగ్యం కలగదు అని ఈ శ్లోకంలో వర్ణిస్తున్నారు. ఓ పరమేశ్వరి, పురారాతేరంతః పురమసి. పురారాతే త్రిపురాసురులను గెలిచిన వాడైనటువంటి శంకరునికి అంతఃపురమసి, అంతఃపురంలో స్వామివారి యొక్క అంతఃపురంలో నివసించేదానివి నీవు. తతః ఆ కారణం వల్ల త్వచ్చరణయోః నీ పాదపద్మాల యొక్క సపర్యా మర్యాద, పూజ చేసుకునేటువంటి భాగ్యము, పూజ చేసేటువంటి పద్ధతి తరళకరణానాం చంచలమైన మనస్సు కలవారికి అసులభ సులభంగా లభించేది కాదు. తథాహి అది ఎలాగంటే ఏతే శతమఖముఖాః దేవేంద్రుడు మొదలైనటువంటి దేవతలు, అమరాహ దేవతలు, తవ ద్వారోపాంత స్థితిభిః నీ ద్వారం దగ్గర, నీ తలుపు దగ్గర ఉన్నటువంటి అణిమాద్యాభి అని అణిమాద్యాభి అణిమా మహిమ మొదలైనటువంటి అష్టసిద్ధుల చేత అతులాం సాటిలేనటువంటి ఇష్టార్థ సిద్ధిం, వాళ్ళ యొక్క ఇష్టాలు కోరేటువంటి తీరిపోయేటువంటి సిద్ధులను నీతాహ పొందినవారై ఉన్నారు. అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, ఓ అమ్మా, ఓ పరమేశ్వరి, నీవు సాధారణమైనటువంటి వ్యక్తివి కాదు. మణిద్వీ అమృత సముద్రంలో మధ్య భాగంలో ఉండేటువంటి మణిద్వీపంలో ఉండే కదంబవనంలో చింతామణి గృహం అని ఒకటి ఉంది శివునికి. ఆ శివుని యొక్క అంతఃపురంలో ఉండే దానివి ఆ అమృత సముద్రము ఎక్కడ? అమృత సముద్రం మధ్య భాగంలో ఒక మణిద్వీపం అనేటువంటి ఒక ద్వీపం ఉంటే అందులో ఒక చింతామణులతో నిర్మితమైనటువంటి ఒక అత్యద్భుతమైనటువంటి గృహం ఉంటే అందులో నీవు ఉంటావు. అక్కడ నీవు ఆ పరమేశ్వరునితో కలిసి విహరిస్తూ ఉంటావు. అలాంటి శ్రీచక్ర నివాసినివి నీవు. అలాంటి నిన్ను సేవించుకునేటువంటి భాగ్యము చంచలమైనటువంటి మనస్సు కల వాళ్ళకి సాధ్యం కాదు. అందుకనే ఇంద్రుడు మొదలైనటువంటి దేవతలు కూడా నీ దర్శనం చేసుకోలేకపోయారు. ఇంద్రుడు రావడం, అమ్మవారి అంతఃపురం దగ్గరికి రావటం, అక్కడి నుంచి లోపలికి వెళ్ళలే వెళ్ళలేక ఆ అమ్మవారి అంతఃపురం దగ్గర ద్వారపాలకులుగా ఎనిమిది దిక్కులకు ఎనిమిది మంది అణిమ, మహిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్యం, వసిత్వం, ఈశిత్వం అనేవాళ్ళు అనే సిద్ధులు, అష్టసిద్ధులు ద్వారపాలకులుగా ఉంటే ఆ ద్వారపాలకుల దగ్గర అమ్మమ్మ నాకు కొంచెం నాకు ఇలాంటి సమస్య వచ్చింది, మీరు తీర్చరా, నాకు ఇలాంటిది కావాలి, నాకు ఇవ్వరా అని అడిగి వీళ్ళు గొప్పవాళ్ళు అయిపోయారు. అణిమాద్యాదుల చేతనే వీళ్ళకు కావలసినటువంటి సాటి లేనంత సంపదలను పొందారు. అసాధారణమైనటువంటి వైభవాలను అనుభవిస్తూ ఉన్నారు దేవతలు. ఎవరి ద్వారా? అమ్మవారి ద్వారపాలికల చేతనే. అమ్మవారి యొక్క ద్వారపాలికలే అంత వైభవాన్ని ఇవ్వగలిగిన వాళ్ళంటే మరి అమ్మవారి యొక్క వైభవం ఏమని చెప్పాలి? కాబట్టి అమ్మవారిని ఇక్కడ ఏమంటూ ఉన్నాడు మొత్తానికి, ఓ అమ్మా, నీవు త్రిపురాసురులకు శత్రువైన వాడైన ఆ పరమశివుని యొక్క పట్టపురాణివి నీవు. పరమశివుని పట్టపురాణి అంటే ఆయన దేవాదిదేవుడు, ఆయన పరమేశ్వరుడు, నీవు పరమేశ్వరి. కాబట్టి ఆయన జగన్నాథుడు, నువ్వు జగజ్జనని. ఆయన అంతఃపురంలో నీవు ఉంటున్నావు. మరి ఆయన అంతఃపురంలో ఉండటం వల్ల నీ పాదపద్మాలని పూజించుకునేటువంటి సౌభాగ్యం అందరికీ లభించదు. మంచి మనస్సుండి గొప్ప తపస్సు చేసుకున్నటువంటి వారికి నీపైననే మనస్సును నిలుపుకొని నిన్నే ధ్యానం చేసేటువంటి వాళ్ళకి సాధ్యమవుతుంది. చంచలమైన మనస్సుండి క్షణకాలం నిన్ను స్మరించి తర్వాత ఏవో వైభవాలని, విలాసాలని, భోగాలని స్మరించుకునేటువంటి వాడికి నీ పాదసేవ చేసుకునేటువంటి భాగ్యం లేనే లేదు తల్లి. అందువల్లనే ఈ ఇంద్రుడు మొదలైనటువంటి దేవతలు వాళ్ళు చపల చిత్తం ఉన్నటువంటి వాళ్ళు. ఇంద్రుడు ఆ రంభ ఊర్వశి మేనకల నాట్యం చూసుకుంటూ వైభవాలు అనుభవిస్తూ ఏదో విలాసంగా కాలం గడపాలనుకునేటువంటి చంచలమైన మనస్సు గలవాడు. అతనికి నీ పాదపద్మాల దర్శన భాగ్యం కలిగేటువంటి అవకాశం కూడా లేదు. కానీ అతను వచ్చి ప్రయత్నం చేసి నీ ద్వారపాలికలు ఎవరైతే ఉన్నారో ద్వారపాలికలు అణిమ మహిమ మొదలైనటువంటి అష్టసిద్ధులు తన గోడును వాళ్లతో చెప్పుకొని వాళ్ళ ద్వారా పరిష్కారాలను పొంది అతడు ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నాడు, ఇష్టార్థాలన్నిటినీ పొంది. ఆ విధమైనటువంటి స్థితి ఉందమ్మా దేవతలకి కూడా. కాబట్టి మాలాంటి మంచి మనస్సు ఉన్నటువంటి భక్తులని నీవు కరుణించే తల్లివై ఉన్నావు. నీ పాదపద్మాల యొక్క సేవా భాగ్యం మాకు దక్కుతూ ఉంది తల్లి అని శంకరాచార్య స్వామి వారు ఎంతో ఆర్తితో అమ్మవారి యొక్క పాదపద్మాలను గురించి ఇందులో చక్కగా వర్ణించారు. ఇది ఈ శ్లోకాన్ని మూడు రోజులు ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు చదవడం ద్వారా శరీరంలో ఎక్కడైనా మొండి వ్రణాలు, కురుపులు, చాలా కాలంగా బాధిస్తున్నటువంటి చర్మరోగాలుంటే అవి పోతాయి, అవి తగ్గిపోతాయి అని ఇవి ఇక్కడ చెప్తూ ఉన్నారు. అమ్మవారికి నువ్వుల అన్నము బెల్లము, అంటే అన్నం అన్నము చేసి అందులో నువ్వులు కూడా కొంత వేసి అమ్మవారికి నివేదన చేయాలి. ఆ అన్నం పైననే కొంత బెల్లం కూడా ఉంచేసి నివేదన చేసి ఆ తర్వాత ఆ బెల్లము అన్నము కలిపేసి ప్రసాదంగా అందరికీ పంచి ఇవ్వాల్సి ఉంటుంది. ఈ విధమైనటువంటి శ్లోకరత్నం ఇది. కఠినమైనటువంటి వ్రణాలు ఏవైతే ఉన్నాయో, కురుపులు ఏవైతే ఉన్నాయో అవి పోతాయట ఈ శ్లోకం యొక్క ప్రభావం వల్ల. అంటే అలాంటి చర్మరోగాలు ఏవైతే ఉన్నాయో అలాంటి చర్మరోగాలను పోగొట్టేటువంటి శక్తి ఈ శ్లోకంలో ఉన్నది.
పురారాతేరంతః పురమసి తతస్త్వచ్చరణయోః సపర్యా మర్యాదా తరళకరణానాం అసులభా. తథా హ్యేతే నీతాః శతమఖముఖాః సిద్ధిమతులాం తవ ద్వారోపాంతస్థితిభిః రణిమాద్యాభిరమరాః. శ్రీమాత్రే నమః.